Hi friends, welcome to Orey Macha YouTube channel. australia తో జరగబోయే తొలి టెస్టులో జస్ప్రీత్ బుమ్రా పదునైన వ్యూహాలతోనైతే టీమిండియా ప్లేయింగ్ 11 అయితే రెడీ చేయడం జరిగింది. ఆ ప్లేయింగ్ 11లో ఎవరెవరికి చోటు లభించింది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీమిండియా ప్రజెంట్ మాత్రమైతే australia తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ అయితే ఆడనుంది. ఇందులో భాగంగానే తొలి మ్యాచ్ వచ్చేసరికి పెర్త్ వేదికగా నవంబర్ 22 నుంచి అయితే ప్రారంభంగానుంది. మ్యాచ్ వచ్చేసరికి ఉదయం 7:30 అయితే మ్యాచ్ అయితే ప్రారంభంగానుంది. మ్యాచ్కి సంబంధించి జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11 అయితే కొన్ని పదునైన వ్యూహాలతోనైతే ప్లేయింగ్ 11 అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఆ ప్లేయింగ్ 11 ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, ఎవరెవరికి చోటు లభించాలన్న విషయాల గురించి పూర్తిగా అంటే పూర్తిగా తెలుసుకుందాం. తొలి టెస్టు మ్యాచ్లో వచ్చేసరికి రోహిత్ శర్మ దూరం అవడంతో కెప్టెన్సీ బాధ్యతలు వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రాకి అయితే అప్పగించడం జరిగింది. జస్ప్రీత్ బుమ్రా తొలి మ్యాచ్ కెప్టెన్సీ తోటే తనదైన కెప్టెన్సీ మార్కును అయితే చూపించుకుంటున్నాడు. ఈ తొలి టెస్టులో వచ్చేసరికి తనదైన స్ట్రాటజీతోనైతే ప్లేయింగ్ 11 అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా స్టార్ ఆటగాళ్ళకైతే గాయం కావడంతో కొంత ప్లేయర్లు అయితే తొలి టెస్ట్కి అయితే దూరం అవడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే ప్లేయింగ్ 11 అయితే ఒక వ్యూహంతో అయితే రెడీ చేసినట్లయితే తెలుస్తుంది. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే యశస్వి జైస్వాల్తోని కేఎల్ రాహుల్ అయితే ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగనున్నారు. ఆ తర్వాత వన్ డౌన్ పొజిషన్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ అయితే ఆడాల్సి ఉంది. కాకపోతే శుభ్మన్ గిల్ గాయం కారణంతో తొలి 2 టెస్టులకు అయితే దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ను వన్ డౌన్గా దించాలని అయితే ప్లాన్ చేయడం జరిగింది. అందుకని దేవదత్ పడిక్కల్ ఎందుకు తీసుకుంటా అనేవి కూడా కొన్ని కారణాలు అయితే రావడం జరిగింది. దేవదత్ పడిక్కల్ ఇటీవల జరిగిన australia తో జరిగిన మ్యాచ్లో దేవదత్ పడిక్కల్ వచ్చేసరికి అద్భుతమైన ప్రదర్శన అయితే కనబరచడం జరిగింది. ఆ తొలి టెస్టులో 276 బంతుల్లో 124 పరుగులు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా బుమ్రా బౌలింగ్లో దేవదత్ పడిక్కల్ తనదైన స్టైల్లో ఆకట్టుకోవడం జరిగింది ప్రాక్టీస్ సెషన్స్ మ్యాచ్లో. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వన్ డౌన్లో వచ్చేసరికి దేవదత్ పడిక్కల్ దించాలని అయితే చూసింది. అదేవిధంగా australia పేస్ బౌలర్స్ అయిన అజిల్వుడ్ కానీ, మిచెల్ స్టార్క్ వంటి, ప్యాట్ కమిన్స్ వంటి బౌలర్లను ఎదుర్కోవడానికి దేవదత్ పడిక్కల్ పర్ఫెక్ట్గా సెట్ అవుతాడని అయితే వ్యూహంతోనైతే వన్ డౌన్ అయితే బరిలో దించడం. ముఖ్యంగా దేవదత్ పడిక్కల్ వచ్చేసరికి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ కావడం టీమిండియాకి అయితే అడ్వాంటేజ్ అయితే మారిందని చెప్పుకోవచ్చు. లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లకు బౌలర్ వేయడానికి కొంత ఇబ్బంది పడుతున్న అదే దృష్టిలో పెట్టుకుని అయితే జస్ప్రీత్ బుమ్రా అయితే ఇతను వన్ డౌన్ అయితే ఎంపిక చేయడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో చూసుకుంటే విరాట్ కోహ్లీ, అదేవిధంగా రిషబ్ పంతులు అయితే రానున్నారు. నాలుగో పొజిషన్కి, ఐదో పొజిషన్కి వీళ్ళిద్దరు పొజిషన్ టీమిండియాకి అయితే కీ రోల్ అంటే కీ రోల్ పోషించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొంతమంది సీనియర్ ప్లేయర్లు గాయాలు అవడంతో వీళ్ళిద్దరి పైన ఎక్కువ అంటే ఎక్కువ భారం పడే అవకాశం అయితే క్లియర్ కట్గా అవుపిస్తుంది. విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్ ఎంత మేరకు రాణిస్తే టీమిండియా అయితే అన్ని మ్యాచ్లు గెలిచే అవకాశం అయితే ఉంటుంది. వీళ్ళిద్దరిని పర్ఫార్మెన్స్ బట్టి టీమిండియా ఎంత మేరకు రాణిస్తుంది, ఎన్ని విజయాలు సాధిస్తుంది అనే విషయాలే వీళ్ళిద్దరి పైన టీమిండియా భవిష్యత్తు అయితే ఆధారపడి ఉంటుందంటే క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. మళ్ళీ ఇంత మేరకు వీళ్ళైతే ఆకట్టుకుంటారని అయితే చూడాలి. ఆరో స్థానంలో వచ్చేసరికి ధ్రువ్ జురెల్ను తీసుకోబోతున్న. ధ్రువ్ జురెల్ ఇటీవల కాలంలో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నారని చెప్పుకోవచ్చు. టెస్ట్ ఫార్మాట్లో ధ్రువ్ జురెల్ మంచి కాన్స్టెంట్గా రాణిస్తారని కోసం అతనిని అయితే తీసుకోవడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి సర్ఫరాజ్ ఖాన్ వచ్చేసరికి బెంచ్కే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్ ఎవరెవరు బరిలో దిగుతారని అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చేసరికి ఆల్రౌండర్ పొజిషన్లో ఎవరెవరు తీసుకోబోతున్నారు అయితే ఫేస్ అనుకూలించే పిచ్చులం కాబట్టి నితీష్ కుమార్ రెడ్డి తీసుకోవాలని అయితే జస్ప్రీత్ బుమ్రా ఇవాళ ఇదొక కారణం అని కూడా చెప్పుకోవచ్చు. నితీష్ కుమార్ రెడ్డి ఆ పేస్ బౌలింగ్ అదేవిధంగా బ్యాటింగ్ కూడా సమర్థవంతంగా బ్యాటింగ్ బౌలింగ్ చేయగల సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి అందుకే నితీష్ కుమార్ రెడ్డి తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదే వ్యూహంలో నితీష్ కుమార్ రెడ్డి ఒకళ్ళని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తొలి టెస్ట్లో మ్యాచ్లో వచ్చేసరికి ఒకే ఒక్క స్పిన్నర్ని అయితే తీసుకోబోతున్నారు. అయితే రవీంద్ర జడేజాని తీసుకుంటారు, రవిచంద్ర అశ్విన్ తీసుకుంటారు అంటే కొద్దిగా కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది గత కొద్ది రోజుల నుంచి. అయితే ఇప్పుడైతే క్లారిటీ అయితే వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. తొలి టెస్ట్లో వచ్చేసరికి రవిచంద్రన్ అశ్విన్ తీసుకోబోతున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోయింది. రవీంద్ర జడేజా మాత్రమైతే బెంచ్కే పరిమితమయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రవిచంద్రన్ అశ్విన్ ఎందుకు తీసుకుంటా అనేది అయితే రవిచంద్రన్ అశ్విన్ వచ్చేసరికి ఈ లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్ల పైన ప్రతిదాడి చేయగల సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి అతను అయితే తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా australia లో చూసుకుంటే ఉస్మాన్ ఖవాజా కానీ, ట్రావిస్ హెడ్ కానీ, అలెక్స్ వంటి ప్లేయర్లు వచ్చేసరికి లెఫ్ట్ హ్యాండ్ బ్యాటర్లు. వీళ్ళకైతే స్పిన్ తోటి వాళ్ళని అటాక్ చేయాలనే ఉద్దేశంతో అశ్విన్ అయితే తీసుకు. అదేవిధంగా పేస్ విభాగంలో చూసుకుంటే ముగ్గురు బౌలర్లు అయితే బరిలో దిగనున్నారు. యథావిధిగా జస్ప్రీత్ బుమ్రాన్ అయితే తన కోట తన అయితే నిర్వహించే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే అవుపిస్తుందని చెప్పుకోవచ్చు. అతనితో పాటు మహమ్మద్ సిరాజ్ని తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలిసిపోయింది. మరొక స్థానంలో చూసుకుంటే ఇద్దరు బౌలర్ మధ్య పోటీ ఉందని చెప్పుకోవచ్చు. ప్రసిద్ధ్ కృష్ణ వర్సెస్ ఆకాశ్దీప్ మధ్య ఇద్దరి మధ్య పోటీ ఉండడం జరిగింది. ఇద్దరు పేస్ బౌలర్ మంచిగా పర్ఫార్మెన్స్ కనబరిచిన సత్తా ఉన్న ప్లేయరే. కాకపోతే ఇద్దరిని ఎవరు తీసుకుంటారు అనేది అయితే చూడాలి. ప్రసిద్ధ్ కృష్ణ వచ్చేసరికి ఫారెన్ పిచ్ల పైన తన పేస్ బౌలింగ్తో ప్రత్యర్థి జట్టును భయపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే ఇటీవల కాలంలో ఆకాశ్దీప్ అయితే కాన్స్టెంట్గా రాణిస్తున్నాడు. మరి ఇలాంటి టైంలో ఇద్దరులో ఎవరు తీసుకుంటారని అయితే క్లారిటీ అయితే లేదు. ఇది ఒక్కో పొజిషన్లో, మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు అయితే లేదు. ఓవరాల్గా team India playing 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, దేవదత్ పడిక్కల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్, నితీష్ కుమార్ రెడ్డి, రవిచంద్రన్ అశ్విన్, ప్రసిద్ధ్ కృష్ణ are Akash Deep, Mohammed Siraj, Jasprit బుమ్రాలతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. తొలి టెస్ట్లో వచ్చేసరికి 100% టీమిండియా వచ్చేసరికి ఈ ప్లేయింగ్ 11తోనే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది.
జస్ప్రీత్ బుమ్రా మాత్రమైతే ఇదే వ్యూహాలతోనైతే బరిలో దిగే అవకాశం అయితే ఉన్నట్లయితే ప్రముఖ మీడియాలు కూడా అయితే ప్రకటించడం జరిగింది. మరి చూద్దాం తొలి టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.